Welcome back to Venkat Sai jewellery. ఈ రోజు నేను చూపించబోయే ఐటము పంచలోహాలు జెంట్స్ బ్రాస్లెట్స్ లో ఇంపోర్టెడ్ కొరియన్ ఐటమ్స్ లో మీకు వెరైటీస్ చూపిస్తున్నాను ఈరోజు. ఇవి వచ్చేసి చంద్రహారాలు మా, 2 lines, 3 lines, 4 lines అట్లా వస్తుంది, 5 లైన్స్ దాకా పంచలోహ మెట్టెలు. ఇవి వచ్చేసి చంద్రహారం డబల్ లైన్, త్రిబుల్ లైన్. ఇవి వచ్చేసి జెంట్స్ బ్రాస్లెట్స్ 6 months guarantee ఉన్నాయి. అండ్ పంచలోహాల్లో ఇందాక చెప్పాను కదా పట్టీలు, దాంట్లో మోడల్స్ ఇవి. అండ్ దాంట్లోనే కడా ఉన్నాయి, ప్లస్ 6 months కడా, 6 months guarantee కడా ఇది. ఇవి వచ్చేసి మీకు కొరియన్ స్టీల్లో కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కి మీకు నెక్ చైన్స్ వస్తాయి. అండ్ కొరియన్ స్టీల్లోనే మీకు జెంట్స్ బ్రాస్లెట్స్ కూడా దొరుకుతాయి అన్నమాట. ఇప్పుడమ్మా నేను బ్రాస్లెట్స్ చూపించబోతున్నాను, జెంట్స్ బ్రాస్లెట్స్. ఇచ్చేసి మీకు 6 months గ్యారంటీతో వస్తాయి. గ్యారంటీ పౌచ్ కూడా వస్తుంది వీటితోటి. దాంట్లో నేను మోడల్స్ చూపిస్తున్నాను మీకు. దీంట్లో వచ్చేసి మోడల్స్ మా ఇది లావుగా వస్తుంది ఒకటి. ఇది వచ్చేసి జిగ్జాగ్ డిజైన్ వస్తుంది మధ్యలో. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. దీంట్లోనే మీకు బఫ్ ఫినిష్లో కటింగ్ వస్తుంది అనమాట, ఫ్లాట్ కటింగ్. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఫ్లాట్ కటింగ్లోనే మళ్ళీ డిజైను. వీటిలో మీకు సైజెస్ దొరుకుతాయి. సైజెస్ వచ్చేసి మీకు 210, 212, 214 దాకా కూడా దొరుకుతాయి అనమాట. జెంట్స్ కదా చేతులు లావుగా ఉంటాయి కదా. మోడల్స్ చూడండి, దీంట్లో వచ్చేసి 1 2 3 4 5 6 మోడల్స్ వస్తాయి. ఏ సైజ్ కావాలన్నా మన షాప్లో మీకు తక్కువ ధరలోకే దొరుకుతాయి. పంచలోహాలో మీకు కడాలు చూపిస్తున్నాను ఇప్పుడు. పంచలోహాలో డిజైన్స్ అనమాట. లైఫ్ టైం గ్యారంటీతో మీకు దొరుకుతాయి. మన షాప్లోనే అవైలబుల్ పంచలోహ. దీంట్లో వచ్చేసి మీకు 4 మోడల్సే వస్తాయమ్మా. ఈ మోడల్స్ మాత్రం అవైలబుల్ ఉంటాయి. 212, 214 అట్లాగా అన్ని సైజ్ దొరుకుతాయి మీకు. ఇది లైఫ్ టైం గ్యారంటీ మా, లైఫ్ టైం గ్యారంటీ వస్తాయి ఇవి. ఇందాక మీకు చూపించిన 6 months, ఇది వచ్చేసి లైఫ్ టైం గ్యారంటీ వస్తాయి అన్నమాట. దీంట్లో వచ్చేసి 4 మోడల్సే ఉన్నాయి, 4 మోడల్సే వస్తాయి అన్నమాట. ఇది మీ సైజుని బట్టి అన్ని సైజులు మన షాప్లో దొరుకుతాయి, మీకు అందుబాటు ధరల్లోనే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి నేను పంచలోహ ఐటమ్ అని చెప్పాను కదా ఈరోజు. పంచలోహ ఐటెంలో కాళ్ళ పట్టీలు అనమాట. ఇది 2 మువ్వల పట్టీలు అనమాట. ఇవి మీకు ఇది లైఫ్ టైం వస్తుంది. మనం ఎట్లా రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. ఊడిపోవాల్సిందే కానీ కలర్ మాత్రం పోవు. అండ్ దీంట్లోనే మీకు ఇంకొక ఐటమ్ చూపిస్తాను. 3 మువ్వలు అనమాట. ఇందాక 2 మువ్వలు చూసారు కదా, ఇది 3 మువ్వలు. పైన చైన్, ట్విస్టెడ్ చైన్ వస్తుంది, పంచలోహాని అనమాట. మన షాప్లో మీకు తక్కువ దొరుకుతాయి. అండ్ వన్స్ అగైన్ నేను చెప్తున్నాను కదా, మీకు డిస్కౌంట్ ఉంది. దసరా దీపావళి డిస్కౌంట్ ఆఫర్ ఉంది, 15 to 20% offer ఉంది.
మీ స్టోర్ విజిట్ చేస్తే మీకు అన్నీ అర్థమవుతాయి. నెక్స్ట్ ఇంకోటి చూపిస్తున్నాను. పంచలోహాల్లోనే ఇది ప్లెయిన్ వస్తుంది. మీకు ఇందులో సైజెస్ కూడా ఉన్నాయి. 9.5, 10.5 వస్తాయి సైజెస్ అన్నిట్లో. ఇది ప్లెయిన్ వస్తుంది. కింద వచ్చేసి చిన్న మువ్వలాగా వస్తుంది అనమాట, చిన్న మువ్వ అంతే. ప్లెయిన్ కావాలనుకున్న వాళ్ళకి ప్లెయిన్, మువ్వలు కావాలనుకున్న వాళ్ళకి మువ్వలు. ప్లెయిన్ మా మీకు ఎట్లయినా వాడుకోవచ్చు, రఫ్ అండ్ టఫ్. దాన్ని నేను చెప్పినట్టు రఫ్ అండ్ టఫ్గా వాడుకోవచ్చు. లైఫ్ గ్యారంటీ మీకు ఇవి. మన వెంకట సాయి జ్యువెలరీలోనే మీకు అందుబాటు ధరలోనే దొరుకుతాయి. ఇది వచ్చేసి పంచలోహాలనే మూడు మువ్వలు, మోడల్ మారుద్ది అంతే. కొంచెం రింగ్ కొంచెం పెద్దదిగా వస్తుంది. పైన వచ్చి ట్విస్టెడ్ చైన్ వస్తుంది. సైజులు ఉంటాయి అన్నమాట దీంట్లో 10.5, 9.5. మళ్ళీ మెన్షన్ చేస్తున్నాను మీకు నేను. పంచలోహ మన వెంకట సాయి జ్యువెలరీలో మీకు రీజనబుల్ ప్రైజెస్లోనే తక్కువ ధరలోనే మీకు దొరుకుతాయమ్మా. ఇది వచ్చేసి రెండు మువ్వలమా. రెండు మువ్వల్లోనే కొంచెం డిజైన్ మారుతుంది రెండు మువ్వల్లో. దీంట్లో కూడా నేను చెప్పినట్టే మీకు సైజెస్ దొరుకుతాయి. 9.5, 10.5 సైజెస్ దొరుకుతాయి అన్నమాట. లైఫ్ టైం వారంటీ మీకు పంచలోహాలు మన షాప్లోనే దొరుకుతాయి. పంచలోహాల్లోనే ఈ జెంట్స్ బ్రాస్లెట్స్ మా, ఒక్కొక్కటి మోడల్ చూడండి. Gents bracelets life time guarantee మీకు. దీంట్లో మోడల్స్ చూపిస్తున్నా ఇప్పుడు నేను. జెంట్స్ మా అన్ని డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి మన షాప్లో, మీకు ఎక్కడ దొరకవు. సో ఆ స్టోర్ విజిట్ చేస్తే నీకు అర్థమవుతుంది. దాన్ని అన్ని డిఫరెంట్ మోడల్స్ నేను చూపించేది. లైఫ్ టైం గ్యారంటీలోనే పంచలోహాలోనే మీకు జెంట్స్ బ్రాస్లెట్స్, సచిన్ టెండూల్కర్ మోడల్ అంటారు దీన్ని, మన షాప్లోనే దొరుకుతాయి. పంచలోహ వన్స్ అగైన్ నేను రిపీట్ చేస్తున్నా, పంచలోహ మీకు లైఫ్ టైం గ్యారంటీ దొరుకుతాయి. మోడల్స్ చూడండి, ఈ మోడల్స్ ఇక్కడ మన షాప్లో తప్ప ఎక్కడ దొరకవు మీకు. అండ్ విత్ డిస్కౌంట్ మా మీకు అందుబాటు ప్రైస్లోనే మన షాప్లో దొరుకుతాయి. పంచలోహాల్లోనే నేను మీకు ఇప్పుడు టోరింగ్స్ అండ్ మెట్టెలు చూపిస్తున్నాను. మీకు ఉన్న దాంట్లో 4-5 మోడల్స్ చూపిస్తున్నాను. ఇవన్నీ చాలా మోడల్స్ ఉన్నాయి వీటిల్లో. ఇవి చూస్తున్నారు కదా మీరు, ఇవన్నీ చాలా మోడల్స్ ఉన్నాయి. ఇది ట్విస్టెడ్ రింగ్స్, ఇది వచ్చేసి డబల్ లైన్ విత్ డిజైన్ వస్తుంది. ఇవి వచ్చేసి నొక్కులు మెట్టెలు మా, ఓకేనా. తర్వాత రింగ్స్ ఫుల్గా టోరింగ్ అనమాట, మొత్తం ఇట్లా వేసుకోవచ్చు అనమాట. దీని తర్వాత చుట్లు, దాంట్లోనే పంచలోహాల్లోనే చుట్లు. ఇవన్నీ మోడల్స్ మా. షాప్కి వస్తే, నేను ఇప్పుడు వీడియో కాబట్టి కొన్ని మోడల్సే చూపిస్తున్నాను. షాప్కి వస్తే మీరు చూసి నేను మోడల్స్ ఉన్నాయి ఇక్కడ. ఈ మోడల్స్ అన్నీ మన వెంకటసాయి జ్యువెలరీలో మీకు అందుబాటు ధరల్లోనే లభిస్తాయి. అండ్ చెప్పాను కదా మీకు 15 to 20% of ఉందని. జెంట్స్ బ్రాస్లెట్స్ దాంట్లో ఈ మోడల్స్ మట్టి చూపిస్తున్నాను నేను. ఇక్కడ ఉండేటి అన్ని మోడల్స్ ఏనమ్మా, మోడల్కి ఒకటి ఉన్నాయి. అన్ని మీకు డిఫరెంట్ మోడల్ వస్తాయి. అండ్ డిజైనర్ పీస్లు ఇవి ఒకటి రెండే ఉంటాయి. అందుకే మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా నేను, డిస్కౌంట్ ఉంది. ఒకసారి వచ్చిన మోడల్ మళ్ళీ ఇంకొకసారి రాదు.
మన షాప్లో మీకు రీజనబుల్ ప్రైస్కే దొరుకుతాయి. మళ్ళీ చెప్తున్నాను నేను, ఈ మోడల్ బ్రాస్లెట్స్ అన్నీ మీకు మన వెంకట సాయి జ్యువెలరీలో రీజనబుల్ ప్రైస్కే దొరుకుతాయి. అండ్ చెప్పాను కదా మీకు డిస్కౌంట్ కూడా ఉంది దసరా దివాలి. ఇవన్నీ మోడల్స్ మా ఇక్కడ ఉండేటి అన్ని మోడల్స్. 6 మంత్స్ వారంటీ వస్తుంది మీకు. 6 మంత్స్ వారంటీ అంటే 6 మంత్స్ మీరు రెగ్యులర్ యూస్ చేసుకోవచ్చు. 6 మంత్స్ లోపల మీకు కలర్ గ్యారంటీ ఇస్తాము. కలర్ కనుక పోతే పీస్ టు పీస్ ఎక్స్చేంజ్ ఉంటుంది మీకు 6 మంత్స్ లోపల. ఇదమ్మా కొరియన్ స్టీల్ అనమాట. ఇది ఇంపోర్టెడ్ ఐటమ్ మీకు. వన్స్ అగైన్ మళ్ళీ మెన్షన్ చేస్తున్నాను, ఇంపోర్టెడ్ ఐటమ్ ఇది. మీకు కొరియన్ స్టీల్, కొరియన్ స్టీల్లో మోడల్స్ మన షాప్లో చాలా మోడల్స్ ఉన్నాయి. కొరియన్ స్టీల్లో ఉన్న మోడల్స్ ఇవి చూపిస్తున్నాను నేను. దీని తర్వాత ఇంకొక మోడల్ కూడా చూపిస్తాను. మన వెంకట సాయి జ్యువెలరీలోనే దొరుకుతాయి, మీరు ఎక్కడ ట్రై చేసినా కానీ దొరకవు. And with reasonable price. ఇవి వచ్చేసి మా కొరియన్ స్టీల్లోనే బ్లాక్ డైమండ్స్. క్లీన్గా అబ్జర్వ్ చేయండి, వీటిని బ్లాక్ డైమండ్స్ అంటారు. ఇంపోర్టెడ్ ఐటమ్ ఇది. ఈ బ్లాక్ డైమండ్స్లో చాలా మోడల్స్ ఉన్నాయి మన షాప్లో. నేను వచ్చేసి ఈ రెండు మోడల్స్ చూపిస్తున్నాను ఒకసారి. జెంట్స్ బ్రాస్లెట్స్ ఇవి. చూడ్డానికి ఇట్లా కనిపిస్తుంది మీకు, కానీ దగ్గర నుంచి చూస్తే డైమండ్స్ షేప్ కటింగ్ మీకు కరెక్ట్గా తెలుస్తుంది. దాని మధ్యలోనే సీజెడ్స్ వస్తాయి మీకు. మన వెంకట సాయి జ్యువెలరీలో తక్కువ ధరకే దొరుకుతాయి. ఇంపోర్టెడ్ ఐటమ్ ఇది. ఇవి వచ్చేసి కొరియన్ స్టీల్లోనే లేడీస్ చైన్స్ అనమాట. నెక్ చైన్స్ 18 ఇంచెస్ వస్తాయి. కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కోసం మన వెంకట సాయి జ్యువెలరీలో న్యూలీ ఇంట్రడ్యూస్ చేస్తున్నామమ్మా. ఇప్పటికే స్టాక్ అయిపోవచ్చింది, కొంచెమే ఉంది నా దగ్గర స్టాక్ కూడా. ఇవన్నీ వచ్చేసి దాంట్లో మోడల్స్ మా మోడల్స్ ఇక్కడ ఉన్నాయి, ఒక్కొక్కటి చూడండి మోడల్స్ అనమాట. నాకు ఈ స్టాక్ కూడా అయిపోవచ్చింది, మళ్ళీ రీస్టాక్ పెట్టుకున్నాను నేను. నెక్స్ట్ వీక్ వస్తాయి. చాలా హాట్ మూవింగ్ అమ్మా ఇవి కాలేజ్ గర్ల్స్. దీంట్లో వచ్చేసి మీకు ప్లేటింగ్ వచ్చేసి కాపర్ ప్లేటింగ్ వస్తుంది, సిల్వర్ ప్లేటింగ్ వస్తుంది, గోల్డ్ ప్లేటింగ్ కూడా వస్తుంది అనమాట. ఎట్లయినా యూస్ చేసుకోవచ్చు మీరు. కొరియన్ స్టీల్ అనమాట. కొరియా నుంచి ఇంపోర్ట్ చేసుకున్న, మన ఇండియాకి ఇంపోర్ట్ చేసుకున్న చైన్స్ అనమాట ఇవన్నీ. మన దగ్గర మాత్రమే ఈ మోడల్స్ అన్ని దొరుకుతాయి మా. మన షాప్ లో వచ్చేసి చంద్రహారాలు కూడా దొరుకుతాయి మీకు. 3 లైన్స్, దీంట్లో 3 లైన్స్, 4 లైన్స్, 5 లైన్స్ అన్ని దొరుకుతాయి. అండ్ తర్వాత ఇది పూలాహారం అనమాట. దీంట్లో కూడా మీకు 2 lines, 3 lines, 4 lines, 5 lines, ఎన్ని లైన్స్ కావాలన్నా దొరుకుతాయి అనమాట. పూలాహారంలోనే మన షాప్ లో మీకు ఎలా కావాలన్నా అలాంటి మోడల్స్ ఉన్నాయి. ఈ హారంలోనే ఈ టైప్ లోనే మీకు ఇందా చెప్పాను కదా, 2 లైన్స్, 3 లైన్స్ ఉంది, జాయింట్ లైన్స్ ఉన్నాయి. ఇవన్నీ మన షాప్ లో ఉండే స్టాక్ నేను చూపిస్తున్నాను ఇప్పుడు. మన వెంకట సాయి జ్యువెలరీలో మీకు అతి తక్కువ ధరలోనే ఇవన్నీ మీకు లభిస్తాయి మా.